శుక్రగ్రహ మహిమ. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నిర్వికల్పానంద శుక్రస్తుతి శ్లోకాన్ని పఠించి శుక్రగ్రహ మహిమా కథనాన్ని ప్రారంభించాడు. శుక్రుడు ప్రధానంగా ఐశ్వర్య, ఆనంద, సౌభాగ్య, వైభవకారకుడు. ఆయన కారకత్వాలు ఇంకా ఉన్నాయి, కానీ ప్రస్తుతం వాటితో మనకు అవసరం లేదు. ఐశ్వర్య, సౌభాగ్య, వైభవాలు కోల్పోయి తిరిగి పొందిన పురాణ పురుషుని గాథను ఉదాహరణగా చెప్పుకుందాం. క్షీరసాగర మథన గాథ మీకు గుర్తుండే ఉంటుంది. ఆ అమృత సాధన కార్యంలో ఇంద్రాది దేవతలకు చేయూత అందించి అమృతంలో పాలు పంచుకోలేక బలిచక్రవర్తి భంగపడిన విషయం మనం విన్నాం. సాగర మథనం అనంతరం జరిగిన సురాసుర యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన బలిచక్రవర్తిని శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్యతో పునరుజ్జీవితుణ్ణి చేశాడు. బలిచక్రవర్తి కృతజ్ఞతాభారంతో శుక్రాచార్యుడిని అనన్య సామాన్యమైన రీతిలో సేవించి సంతోషపెట్టాడు. శిష్యుడి సేవకు ప్రసన్నుడైన శుక్రుడు ఆయన చేత విశ్వజిత్ యాగం చేయించాడు. యజ్ఞం విజయవంతంగా పరిసమాప్తమైంది. హోమాగ్నిలోంచి సువర్ణ వస్త్రాలు కప్పిన రథము, సూర్యరథాశ్వాలు లాంటి జవనాశ్వాలు, సింహ పతాకము, దివ్యమైన ధనస్సు, రెండు అమ్ముల పొదులు, కవచము వెలికి వచ్చాయి. అగ్నిదేవుడు వాటిని బలిచక్రవర్తికి బహుకరించాడు. శుక్రాచార్యుడు శిష్యుడికి తెల్లటి శంఖాన్ని ఇచ్చాడు. తాతగారైన ప్రహ్లాదుడు ఎప్పటికీ నా వాడిపోని పద్మమాల ఇచ్చాడు. బలిచక్రవర్తి ఆనందంతో పొంగిపోయి గురుదేవుడైన శుక్రాచార్యులకు ధన్యవాదాలు అర్పించాడు. యుద్ధానికి అవసరమైన దివ్య పరికరాలను పొందిన బలితో శుక్రుడు ఇలా అన్నాడు. బలి, మనకు అమృతం లేకపోతే ఏం? మా వద్ద మృత సంజీవిని దివ్య విద్య ఉంది. మీ వద్ద దివ్యరథము, ధనుర్బాణాలు, కవచము ఉన్నాయి. మేము బహూకరించిన ధవళ శంఖాన్ని పూరించు, అమరుల మీద సమరం ప్రకటించు. బలిచక్రవర్తి శుక్రాచార్యుడి వైపు క్షణకాలం సందేహిస్తూ చూశాడు. గురుదేవా, క్షీరసాగర తీరాన జరిగింది చూశాక విజయ సాధన విషయంలో సందేహంగా ఉంది. దేవతలను జయించడానికి ఈ రథము, ధనుర్బాణాలు చాలు అంటారా?
చాలవు. తమ శుభదృష్టిని ప్రసరించి విజయోస్తి అనండి. అది ఒక్కటే కూడా చాలదు. ఆ శుభదృష్టిని కూడా ప్రసరిస్తాను. గురుదేవా! బలి ఆశ్చర్యంగా అన్నాడు. నీ మీద, నీ అసురగణం మీద కాదు నాయనా, ఇంద్రుడి మీద, మహేంద్రుడి మీద ప్రసరించే ఈ శుక్రుడి వక్రవీక్షణ బలిచక్రవర్తికి 1000 ఇంతలు బలాన్ని ఇస్తుంది. సమరానికి సాగు. ఈసారి నిశ్చయంగా జయం నీదే, శుక్రాచార్యుడు తీక్షణంగా చూస్తూ అన్నాడు. ఇంద్రసభ. రంభ, ఊర్వశి నాట్యం చేస్తున్నారు. దేవేంద్రుడు తన్మయత్వంతో చూస్తూ ఆనందిస్తున్నాడు. అప్సరసల అందెలు లయబద్ధంగా శ్రవణ మనోహరంగా ధ్వనిస్తున్నాయి. దేవాచారులు ఇద్దరు ఆందోళనతో సభలోకి పరిగెట్టుకుంటూ వచ్చారు. వాళ్ళ రాకను గమనించిన బృహస్పతి చెయ్యెత్తి ఊర్వశీ రంభలను వారించాడు. మంజీరాల మనోహర నాదాలు ఆగిపోయాయి. సురసామ్రాట్టుకు జయం ప్రభు! బలిచక్రవర్తి అఖండ సేనావాహినితో అమరావతిని చుట్టుముట్టాడు, ఒక దేవాచారుడు అన్నాడు. నిజమా? ఇంద్రుడు ఆశ్చర్యంతో అరిచాడు. నిజమే ప్రభు! కోట చుట్టూ రాక్షస సైన్యం మోహరించింది. మార్గాలన్నింటినీ మూసివేశారు, రెండవ చారుడు వణికే కంఠంతో విన్నవించాడు. అసుర సైన్యం మ్రోగిస్తున్న అనేక శంఖాల భీకర ధ్వనులు దేవచారులు చెప్పిన వార్త నిజమే అంటూ చాటుతున్నట్టు సభాభవనంలోకి దూసుకొస్తున్నాయి. ఇంద్రుడు ఆందోళనతో బృహస్పతి వైపు చూస్తూ సభ చాలించి లేచాడు. గురుదేవా, పరాజయాన్ని రుచి చూసిన బలి అచిరకాలంలోని యుద్ధానికి సన్నద్ధుడై వచ్చాడంటే ఏదో నూతన శక్తి అతనికి లభించి ఉండాలి, ఇంద్రుడు సాలోచనగా అన్నాడు. శూన్యంలోకి చూస్తున్న బృహస్పతి తన దృష్టిని ఇంద్రుడి వైపు తిప్పాడు. మహేంద్ర, శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత విశ్వజిత్ యాగం చేయించాడు. దానితో అసురులు బలం ఇబ్బడి ముబ్బడి అయింది. బ్రహ్మవాదులైన భృగువంశీకులు అసామాన్య శక్తులను బలికి వనగూర్చుతున్నారు. శ్రీ మహావిష్ణువు, పరమశివుడు తప్ప మరెవరూ బలిని ఎదిరించి జయించలేరు. గురుదేవా! అవును దేవరాజా, నా గణన ప్రకారం ప్రస్తుతం నీకు కాలం అనుకూలంగా లేదు. కర్తవ్యం ఏమిటో చెప్పండి. నీకు తెలియనిది ఏముంది మహేంద్ర? యుద్ధంలో సిద్ధించాల్సిన పర్యవసనాలు రెండే. ఒకటి విజయం, రెండు వీరమరణం. ప్రస్తుతం మనకు లభ్యంగా ఉన్న దైవిక బలం, ఆయుధ బలం ఈ రెండూ కూడా విజయ సాధనకు చాలవు. అంటే ఈ రెండింటి వల్ల విజయం రాదు. అమృతం కారణంగా వీరమరణము రాదు, బృహస్పతి నిస్పృహతో అన్నాడు. దేవేంద్రుడు నీరసంగా చూశాడు. మీ విశ్లేషణం నాకు ఆందోళన కలిగిస్తోంది. కర్తవ్య బోధ చేయండి.
స్వర్గ సామ్రాజ్యాన్ని బలిచక్రవర్తి వరం చేసుకుని తొలగిపోవడమే కర్తవ్యం. గురుదేవా అన్నాడు ఇంద్రుడు. ఆందోళన పడవద్దు మహేంద్ర, ఈ పరిత్యాగం శాశ్వతం కాదు, తాత్కాలికమే బృహస్పతి ఓదార్పుగా అన్నాడు. ఇంద్రుడు వేడిగా నిట్టూర్చాడు.